హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
పులస పులుసు మామూలు బొచ్చెతోని పులస పులుసు పెడితే ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది. పులస తిన్న ఫీలింగ్ ఉంటుంది. స్టార్ట్ చేసేస్తా. ఇది మొత్తం కలిపి స్టవ్ మీద పెట్టి అంటించడమే, మీకు పనే ఉండదు అసలు. ఫస్ట్ నేను చేప ముక్కలు ఇందులోనే వేసేస్తున్నా, గిన్నెలోనే. ఇదిగోండి, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ కన్నా స్పూన్ బాగుంది, దీంట్లో కొంచెమే ముందేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ముందేసాను, హాఫ్ టీ స్పూన్ ఉంచుకున్నాను. కారం మీరు ఎంత వేస్తారో అంత, నేను టూ టీ స్పూన్స్ వేస్తున్నా. జీలకర్ర వెల్లుల్లి ముద్ద సగం ఇప్పుడు వేస్తున్నాను, మళ్ళీ ఇంకొంచెం ఉంచుకున్నాను లాస్ట్కి వేయటానికి. సగం పైన ఇప్పుడు వేసేసిన, త్రీ ఫోర్త్ వేసిన, వన్ ఫోర్త్ ఉంచుకున్నా. అండ్ ఆవ నూనె ఒక టూ టీ స్పూన్స్ వేస్తున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అన్నీ వేసుడే. అండ్ ఇదిగోండి మన ఉల్లి తరుగు, ఉల్లిపాయని ఇలా తరగండి బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు, మీరు తిన్నంత. ఇది మెంతి కూర కొంచెము ఉంటే వేయండి, లేకపోతే లేదు, మ్యాండేటరీ కాదు ఇది. కొంచెం మెంతి కూర, మెంతులు పడితే ఆ టేస్ట్ వేరు ఉంటుంది. మెంతి కూర లేని వాళ్ళు ఒక పావు టీ స్పూన్ మెంతి పొడి కూడా వేసుకోవచ్చు. బెండకాయలు ఒక అర్ధ పావు. ఇంకా ఏం మిగిలిందండి? బట్టర్. మీ ఇంట్లో వెన్నపూస ఉంటే వెన్న వేసుకోండి, వెన్నపూస లేని వాళ్ళు ఇట్లా ఒక చిన్న బట్టర్ ప్యాకెట్ వేసేసుకోండి. ఇంట్లో బట్టర్ ఉంటే కనుక ఒక స్పూన్ ఇందులో వేయండి, ఒకవేళ అది లేక. ఇది టెన్ గ్రామ్స్ బటర్. అండ్ ఈ చింతపండు పులుసు, చింతపండు పులుసు డైరెక్ట్ పిసికి వేసేస్తున్నా. ఒకసారి అన్నీ కలబెట్టండి ఇట్లా. మనకి వాటర్ కన్సిస్టెన్సీ ఎంత ఉందో అనేది కావాలి. అసలు ఇది మామూలు టేస్ట్ ఉండదండి, మీకు పని కూడా తక్కువ అనిపించట్లే. ఇప్పుడు దీని నిండా నీళ్ళు పోసుకోండి, మీకు చేపల పులుసు ఎంత కావాలో అన్ని నీళ్ళు. అండ్ ఇందులో మనం ఒకటి ఇలా ఏంటది ఆయిల్. ఇదిగోండి మన చేపల పులుసులో ఎంత ఆయిల్ వేస్తామో అంత. నేను ఒక one and half table spoon వేస్తున్నా. ఒక్కసారి కలబెట్టండి. కన్సిస్టెన్సీ ఒక్కసారి ఇప్పుడే చూసుకోండి, ఎంత కన్సిస్టెన్సీ కావాలనే చూసుకుంటే దాని ప్రకారం మనం వాటర్ పోసుకోవచ్చు. ఇంకొంచెం నీళ్ళు పడతాయని నాకైతే అనిపిస్తుంది. ఇంకోండి కొంచెం వేస్తున్నా. స్టవ్ ఆన్ చేయండి. ఇంత సింపుల్ చేపల పులుసు అనుకుంటున్నారు కదా, ఇంత టేస్టీ చేపల పులుసు కూడా మీరు ఎక్కడా చూడరు. ఉప్పు కారం ఎవరు తిన్నదాన్ని బట్టి వాళ్ళు వేసుకోండి. మనము ఒక్కటే ఒక ఉల్లిగడ్డ వేసాం, ఎంత చిక్కగా వచ్చిందో చూసారా పులుసు అప్పుడే. దీనికంటే కొంచెం ఇదే టెక్స్చర్ మనకు దింపేటప్పుడు ఉంటే చాలు. ఇలాగ ఉంటే మనకి ఫిష్లో ఉన్న వాటర్ కూడా ఇందులోకే వస్తుంది కాబట్టి సిమ్లో వండుతాం కాబట్టి టెన్షన్ పడకండి. మీకు ఏమైనా డౌట్ వస్తే కొంత వాటర్ పోసుకోండి. మూత పెట్టేస్తున్నా, ఉడికొచ్చేదాకా హైలో ఉంచుతాను, ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ పెడతాను. పులుసు ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి చూడండి. ఉడికొచ్చేదాకా వెయిట్ చేస్తున్నాను నేను, ఉడకాలి. మీరు గమనించారా, ఇందులో ఎక్కడ కూడా గరం మసాలా వేయట్లేదు మనం. చేపల్లో ఉన్న ఒరిజినల్ టేస్ట్, పులసకిను రెగ్యులర్ చేపకి డిఫరెన్స్ ఏంటంటేనండి స్మెల్. ఒక్కసారి ఈ టైంలోనే ఉప్పు చూడండి, పడుతుంది ఉప్పు. మనం ఉప్పు హాఫ్ స్పూన్ వేసినాము, మిగతాది అప్పుడే వేసేస్తే ముక్కలకు పట్టేస్తుంది, పులుసుకి పట్టదని. ఇదిగోండి ఇంకొక ముప్పావు టీ స్పూన్ వేసిన, మొత్తం స్పూను బావు. ఏంటా నేను ఇంత తక్కువ ఎందుకు వేస్తా అని ఆలోచిస్తున్నా. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. పది నిమిషాల నుంచి ఉడుకుతుందండి. బెల్లం ముక్క నోట్లో ఉంది. ఇదిగోండి పులుసు పరిస్థితి ఇది. Correct texture. మీరు ఎన్ని నీళ్ళు పోసారు అన్ని నీళ్ళు ఉన్నాయి. ఎందుకు చెప్పండి, చేపల నుంచి వచ్చే వాటర్ వల్ల. సిమ్ చేసేసాను. ఇంకొన్ని కొంచెం ఒక చిటికెడు బెల్లం వేయండి, చిటికెడే. అది తీస్తానే నోట్లో వేసుకున్నాం. మనం వెల్లుల్లి జీలకర్ర అది చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా కొంచెం ఒక చిటికెడు ఇప్పుడు కూడా వేయండి దించే ముందు. అండ్ కొత్తిమీర, ఉప్పు అది ఇందాక చూసేసుకున్నాం మనం. ఒక్కసారి ముక్క చెదరకుండా కలపెట్టాలంటే ఇట్లా స్ట్రైట్గా చిన్నగా గంట వెనకకి తిప్పి అట్లా చేయాలి. ఇది వేసిన తర్వాత ఒక నిమిషం ఉండాలి, కానీ మట్టి కుండలో ఏంటంటే ఒక నిమిషం దాకా వేడి వస్తుంది, అందుకని కట్టేశాను నేను. సూపర్ డూపర్ పులస స్టైల్లో రెగ్యులర్ చేప పులుసు రెడీ.